Chandrababu Naidu గారు దావోస్కి వెళ్ళినా తన చెత్త రాజకీయాలని, తన చెత్త మనస్తత్వాన్ని ఏమాత్రం నిస్సంకోచంగా అందరి ముందు దారుణమైనటువంటి అబద్ధాలు మాట్లాడడం, అక్కడ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం. చంద్రబాబు ఒక ఆకు చదివితే కొడుకు రెండు ఆకులు చదివినట్టుగా ఆయన తనయుడు ఏదేదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మనం చూసాం. అంటే ఏ విధంగా ఉంది అంటే, చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు అమలు కావడం లేదు కాబట్టి వాటికి డైవర్షన్ పాలిటిక్స్, ఎవరన్నా అడుగుతారేమో హామీలు అమలు కాలేదని, కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, నీకున్నటువంటిది ఈ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటిది ఏమి లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయంగా కక్షలు, కక్ష సాధింపులు ఇటువంటివే ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పుకోవడానికి ఏమీ లేక ఈరోజు బురద జల్లేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రారంభించాడు. యూరప్లో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పరులు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్ది కంఠశోష ఏదేదో అంటే పోయినటువంటి లక్ష్యమేంది, మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోస్ని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారా, లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా, లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడున్నటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు ఇక్కడ తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోస్ వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ మాట్లాడాల్సినటువంటి పని లేదు. పోయి ఆడకపోయి చెప్పారని చెప్పి అక్కడ ఇన్వెస్ట్ ఇన్ ఏపీ అని చెప్పి పెట్టాడు. తీరా చూస్తే ఆ కంపెనీ ఉండేది అక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి ఆ కంపెనీ ఉండేది రాజభవన్ రోడ్లో. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కలవడానికి పాపం హైదరాబాద్ నుంచి విజయవాడ కలవడానికి టైం దొరకలేదు, లేకపోతే వీళ్ళు అక్కడికేమైనా టైం ఇస్తాం అక్కడికి రమ్మన్నారు, ఇక్కడ మాకు బిజీగా ఉన్నాము, ఇక్కడ మేము ఉండేదానికి వీలు కాదు కాబట్టి అక్కడికి రమ్మని చెప్పారో తెలియదు. కానీ మీ పరిస్థితులు ఇది. ఎందుకు మీరు అనవసరంగా ప్రజలకు పాపం తెలియకుండా అమాయకులను, నిరుద్యోగులను మోసం చేయడానికి మేము కోట్లాది రూపాయలు తీసుకొచ్చాము, కోట్లాది రూపాయలు ఇక్కడ తరలించి అర్థం చేస్తున్నాం అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం, గర్వంగా చెప్తున్నాం. మీరు ఇంత ప్రచారం చేసుకొని ఏమి తెచ్చారనేటువంటి దానికి సమాధానం చెప్పండి.